హాయ్ అక్క.
హాయ్ హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ Dasari Kavitha. మళ్ళీ ఈ రోజు ఒక ప్రమోషన్ తో వచ్చా. అంటే చాలా రోజులు అయింది ప్రమోషన్ చేయక. సో మళ్ళీ మీ ముందుకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఆఫర్ తో మీ ముందుకు వచ్చా అనమాట. ఇప్పుడు దసరా సేల్ అనేసి. సో ఇది బత్తలపల్లి సెంటర్, బత్తలపల్లి సెంటర్ నుంచి ఇట్లా తాడిపత్రి రూట్కి వస్తే ఇటు సందు అనమాట. ఆ సిటీ హై స్కూల్ ఎదురుగా అనమాట ఇది ఆ, ఉండేది బిజినెస్. ఈ రోజు అయితే కా- ఏ బిజినెస్ అనుకుంటున్నారు? కార్ల showroom business. Hi bro, మీరు ఈ బిజినెస్ ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
hi అక్క. ఈ బిజినెస్ స్టార్ట్ చేసి ఆ సంవత్సరం అవుతుంది దాదాపు.
సంవత్సరం అవుతుందా?
అవును.
సో ఇప్పుడు ఎన్ని కార్లు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర ఫోర్ కార్స్ ఉన్నాయి అక్క, నాలుగు.
ఫోర్ కార్స్ లో ఎన్ని సేల్ అయినా ఎన్ని ఉన్నాయి?
రెండు సేల్ అయిపోయినాయి, ఇంకొకటి
ఒక్కొక్కటి మేము ఇప్పుడు ఆ, కార్లు డిస్ప్లే చేపిస్తాం చూడండి. సో ఇది వచ్చేసి ఫోర్ మల్టిపుల్ కార్స్ ఉన్నాయి. ఇదైతే వైట్ కార్, ఇది సేల్ అయిన కారా?
సేల్ సేల్ అయిపోయింది అక్క ఇది.
ఇది సేల్ అయిన కార్. సో లోపల ఒకసారి డిస్ప్లే చేద్దాం.
ఇది X X U V three hundred ఇది.
బ్రో ఇది ఒకసారి చూపి. ఏ, దీంట్లో మోడల్ అంటే మోడల్ ఉంది కాబట్టి దీంట్లో ప్రత్యేకత ఏమి కస్టమర్లకి?
కస్టమర్స్ కి ఇది X U V three hundred model వచ్చి రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల పంతొమ్మిది model, sun roof sun roof ఉంది దీనికి.
voice గట్టిగా ఉమ్, గట్టి మాట్లాడు. ఆ, ఉమ్, ఉమ్, అంటే పైన నిలబడుకొని మనం మామూలుగా ఇప్పుడు ఫ్యాషన్ కదా ఇప్పుడు. ఉమ్,
అవునక్క, sun roof with sun roof ఉంది, సీల్ టైర్స్, లోపల టైర్స్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్. టైర్స్ ఏమన్నా? సో ఇప్పుడు మన కస్టమర్ కి గ్యారంటీ ఏంటి దీంట్లో? అంటే ఏమన్నా కింద కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, అంటే మార్చి ఏమైనా ఇస్తారేమో, పాత ఏమన్నా అనే ఉంటాయి.
ఆ, లేదక్క, ఇదంతా మేము అలాంటి ఏం లేదు, మావన్నీ ఒరిజినల్ కార్స్, అలాంటివి ఏం కండిషన్ లో మేము కండిషన్ కార్సే తెచ్చుకున్నాం.
ఆ, ఉమ్, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఏరియాలో వీళ్ళు పెట్టినారు. ఇంకా కొద్ది రోజులు పోతే షోరూమ్ మాదిరి మార్చడానికి టైం పడుతుంది వీళ్ళకి.
అవును.
ఇదైతే తాడిపత్రి రూట్ కి వస్తే సిటీ హై స్కూల్ ఎదురుగా మసీద్ ఉంటది, మీకు ఐడియా గుర్తుగా. ఇప్పుడు ఒక కార్ డిస్ప్లే చేసినా కదా, ఇప్పుడు ఇంకొక ఇంకా మూడు కార్లు ఉన్నాయి డిస్ప్లే చేసాం. ఇది బ్లాక్ కార్.
ఇది కియా సెల్టోస్
ఆ దీంట్లో ప్రత్యేకత ఏంటి?
ఇంకా ఇది మిడిల్ వర్షన్, టాప్ ఎండ్ కాదు, ఇది మిడిల్ వర్షన్, రెండు వేల ఇరవై ఒకటి మోడల్, రెండు వేల ఇరవై ఒకటి Recent model.
ఓకే. ఉమ్. అది పంతొమ్మిది మోడల్, ఇది రెండు వేల ఇరవై ఒకటి model, recent model.
Tyres కూడా ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, కొత్త టైర్స్, సీల్ టైర్స్, స్టెప్ని కూడా యూజ్ చేయలేదు.
కొత్త. ఆ. ఉమ్. ఇప్పుడు ఆ వైట్ కార్ ఎంత పడింది, ఈ బ్లాక్ కార్ ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మీకు వచ్చి రెండు వేల ఇరవై ఒకటి model, middle version, top end కాదు. మీకు ఇది వచ్చి పదమూడున్నర లక్ష పడుతుంది.
ఆ వైట్ కార్ ఎంత పడింది?
అది వైట్ ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ వచ్చి మీకు ఎనిమిది లక్షల యాభై వేలు పడుతుంది.
ఉమ్. అంటే ఏమైనా బార్గింగ్ అవకాశం ఉందా?
అది తప్పకుండా ఇస్తామక్క.
అంటే ఫిక్స్డ్ రేట్ కాకుండా వచ్చి వాళ్ళు బార్గింగ్ చేసుకుని.
లేదు లేదు, ఫిక్స్డ్ రేట్ ఏం లేదు, వచ్చినా కూడా మనం కూర్చొని మాట్లాడి ఏదో ఇవ్వచ్చు.
సో ఇది ఎయిట్ లాక్స్,
ఏ- ఇది పదమూడున్నర లక్ష అక్క.
పదమూడు లక్ష. ఇప్పుడు వచ్చి సిమెంట్ కార్
ఇది సేల్ అయిపోయింది,
సేల్ అయిపోయినది. ఇప్పుడు బ్లాక్ కార్ సేల్ కాలే.
సేల్ కాలేదు. ఆ black sale కాలే, white front
Okay, two thousand twenty one sale కాలే, నైన్టీన్ది అయింది అయింది.
సేల్ అయిపోయింది.
ఉమ్.
ఇది కూడా సేల్ అయిపోయింది అక్క. ఇది అన్- ఇది అన్ని కండిషన్.
ఓకే, ఇది సేల్ అయిపోయింది. సేల్ అయిపోయింది ఎందుకు డిస్ప్లే చేస్తున్నాం అంటే మీరు కూడా చూస్తే బాగుంటది అనేసి. ఈ కార్ మోడల్ ఏంటి, దీంట్లో ప్రత్యేకత ఏంటి?
ఇది ఇది రెండు వేల ఇరవై మోడల్, విత్ సన్ రూఫ్ కూడా ఉంది.
ఓకే.
ఎక్కడ కూడా టచ్ కాలేదు బండి, అన్టచ్ వెహికల్ ఇది.
ఉమ్. ఉమ్. ఎక్కడ గీతలు కానీ ఏం లేవు, బాగా నీట్ గా ఉంది, బాగా ఉన్నాయి.
బాగున్నాయి, నీట్గా మెయింటైన్ చేసినాం. టైర్ కండిషన్ సూపర్గా ఉంటది.
సో మీరు ఓకే, ఇప్పుడు అక్కడ మనకి బ్లాక్ కార్ సేల్ కాలే, ఇప్పుడు ఇదే సేల్ కాలేదా?
ఈ వైట్ క్రెటా ఇది.
ఓకే, సో ఇప్పుడు ఇప్పుడు మనకి సేల్ లో ఉండేదైతే నాలుగు కార్లు రెండు అయిపోయినాయి ఆల్రెడీ. బ్లాక్ కార్
రెండు క్రెటానే. ఇప్పుడు మిగిలింది రెండు క్రెటా కార్స్ ఉన్నాయి.
ఇప్పుడు రెండు మిగిలినాయి కదా, వైట్ కార్, బ్లాక్ కార్. ఇది వచ్చేసి ఈ మోడల్ ఏం చెప్పండి?
ఈ రెండు వేల పదిహేడు మోడల్ అక్క.
ఓకే, రెండు వేల పదిహేడు మోడల్.
క్రెటా ఇది.
ఓకే, కరెక్టా?
ఇది అన్టచ్ వెహికల్, బాగుంది, ఎక్కడ కూడా టచ్ కాలేదు.
రిపేర్స్ ఏం లేవు.
రిపేర్స్ ఏం లేవు అక్క.
సో దీంట్లో గ్యారంటీ ఏంటి అంటే కస్టమర్లకి?
కస్టమర్స్ కి మనం ఎలాంటి ఆపర్చునిటీ అంటే, ఇప్పుడు కస్టమర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి, ఇంకా ఎక్కడ అన్టచ్ వెహికల్, టచ్ అయితే కాలేదు ఎక్కడ బండ్లు, అన్ని క్వాలిటీ వెహికల్. మేము కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి.
ఒకవేళ కారు కొన్న తర్వాత వెంటనే రిపేర్స్ అట్లా ఏమన్నా వస్తే?
ఆ- అలా వస్తే మేమే సొంతంగానే మేమే రెడీ చేసి ఇస్తాం.
చూసారు కదా కస్టమర్స్ కి, ఒకవేళ వెంటనే తీసుకున్న ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు రిపేర్స్ రావు, నీట్ గా ఉన్నాయి.
రావు. నీట్ గా మెయింటైన్ చేసి మేము సర్వీస్ చేసి కూడా ఇస్తున్నాము కొంచెం.
ఒకవేళ రిపేర్ వస్తే వీళ్ళే సర్వీస్ చేసిస్తున్నారు. ఒకవేళ వెంటనే అయినా కూడా వీళ్ళు చేపిస్తారంట. సో నేను చెప్పినా అని కాదు, ఇక్కడ there- Bathalapalli మండ ఇది ఉండే ప్లేస్ ఏంటంటే dharmavaram నియోజకవర్గం, బత్తలపల్లి మండలం, తాడిపత్రి రూట్ కి షిరిడి సాయి స్కూల్ అన్నమాట. సో ఒకసారి మీరు బత్తలపల్లికి విజ- వి- వచ్చి ఇక్కడ కాల్, నేను నంబర్ డిస్ప్లే చేస్తే ఎవరికైనా కావాలంటే వచ్చి వీళ్ళు కాల్ చేసి వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ప్లస్ మీరు ఇది చూసి మోడల్ అన్ని చెక్ చేసుకొని కొనండి. నేను చెప్పినాను కాదు. సో నేను మీ దగ్గరకు తీసుకొస్తున్నా, మీరు ఇక్కడికి వచ్చి చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది.
మీరు చూసి
సో మీకు ఇంకా ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఇట్లా కారు కావాలని, అట్లాంటి వాళ్ళందరికీ డిస్ప్లే చేయండి ఇది, అంటే షేర్ చేయండి. సో మిగిలిన ఏ డీటెయిల్స్ కావాలంటే నేను కింద నెంబర్ డిస్ప్లే చేస్తా. మీ ఐడి ఏమున్నాయి వాట్సాప్ కానీ?
బత్తలపల్లి కార్స్.
బత్తలపల్లి కార్స్ అని వీళ్ళు ఇన్స్టాగ్రామ్ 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 కొత్తగా స్టార్ట్ చేశారు, బత్తలపల్లి కార్స్ సేల్ షేక్ షేక్ సులేమా గారితో పేరుతో ఉంటది.
షేక్ సులేమాన్. ఇన్స్టాగ్రామ్. కార్స్. షేక్ సులేమాన్.
సో అట్లా యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు, ఫేస్బుక్ స్టార్ట్ చే ఫేస్బుక్ లోను స్టార్ట్ చేస్తారు. ఈ కాల్ అనేవి కంటిన్యూ ఉంటాయి కదా బిజినెస్?
కంటిన్యూ.
ఓకే, ఇప్పుడు సేల్ అవ్వగానే మళ్ళీ వస్తాయి.
ఇంకా మరికొన్ని కార్లు వస్తాయి.
నెక్స్ట్ టైం నేను కూడా డిస్ప్లే చేస్తాను.
ఓకే.
ఏం చెప్పారా?
ఇంకా కార్స్ చాలా ఉన్నాయి వేరే చోట.
బిజినెస్ అయితే రన్ అవుతా ఉంటుంది. ఇప్పుడు నాలుగిట్లో రెండు అయిపోయినాయి కాబట్టి రెండు ఉన్నాయి, నేను డిస్ప్లే చేస్తాను. సో నెక్స్ట్ వచ్చినప్పుడల్లా మీకు ఇంకా కావాలనుకుంటే వీళ్ళ పేజ్ ని బత్తలపల్లి కార్స్ అనే పేజ్ ని ఫాలో అయితే మీకు మోడల్స్ మోడల్స్ వచ్చినప్పుడల్లా వీళ్ళు పోస్ట్ చేస్తుంటారు.
ఫాలో.
మీరు కొనడానికి ఈజీగా ఉంటది. సో మళ్ళీ అడ్రస్ ఇంకోసారి డిస్ప్లే చేస్తున్నా. బత్తలపల్లి మండలం, సత్యసాయి జిల్లా, బత్తలపల్లి, dharmavaram నియోజకవర్గం, బత్తలపల్లిలో తాడిపత్రి రూట్ కి అంటే రూట్ కి వస్తే షిరిడి సాయి స్కూల్ పక్కనే మసీద్ ఉంటది, ఆపోజిట్ లోనే వీళ్ళ సందు అనమాట. సో అది. సో బాయ్ బాయ్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను నెంబర్ డిస్ప్లే చేస్తా, వీళ్ళని అడిగి మీరు తెలుసుకోండి, విజిట్ చేయండి. Thank you so much.